ఏవో కొన్ని స్థానాల్లో పోటీ చేసే జనసేనకు గ్లాసు గుర్తు కేటాయించడం చట్టవిరుద్ధమని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అన్నారు. ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్లామన్నారు. తెలంగాణలో ఎన్నికలు ముగిసిన తర్వాత కొందరు ఓటర్లను ఏపీలో ఓట్లు వేయాల్సిందిగా టీడీపీ ప్రచారం చేస్తోందని విజయసాయిరెడ్డి ఆరోపించారు. చంద్రబాబు, లోకేష్ సీఎం జగన్ను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలని ఈసీని కోరినట్లు విజయసాయిరెడ్డి వెల్లడించారు.
జనసేన పార్టీ అన్నటువంటిది ఇప్పటి వరకు కూడా బీజేపీ అలయన్స్ పార్ట్నర్ కింద పరిగణిస్తూ వచ్చారు. ఈరోజు నిన్న ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్లో Janasena party Telugu Desam party alliance partner కింద డిస్క్రైబ్ చేయడం జరిగింది. జనసేన పార్టీ ఈరోజు నిజంగా ఆలోచిస్తే బీజేపీతో అలయన్స్ పార్ట్నరా లేక తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పార్ట్నరా అన్నటువంటి విషయాన్ని క్వశ్చన్ చేస్తూ ఎలా ఎలక్షన్ కమిషన్ అనుమతించడాన్ని మేము వాళ్ళకి నివేదించాం. ఇలా అనుమతించడం సమంజసమేనా అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక రెండవ విషయం, జనసేన అన్నటువంటిది unrecognised political party. Glass symbol అన్నటువంటిది ఒక జనరల్ సింబల్. అటువంటి సింబల్ని గతంలో 2019 ఎన్నికల్లో గడిచినటువంటి ఎన్నికల్లో glass symbol throughout the state ఇవ్వడం జరిగింది. అటువంటి సింబల్ని, కామన్ సింబల్ని ఒక పొలిటికల్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్థానాల్లో, ఆ 175 స్థానాల్లో కొన్ని స్థానాల్లో పోటీ చేసేటటువంటి ఒక రాజకీయ పార్టీకి ఒక సింబల్ కేటాయించడం జనరల్ సింబల్లో నుంచి అది చట్ట విరుద్ధం అది అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది.